హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మా పత్తి పంట దగ్గరికి వచ్చానండి. ఒకవైపు పత్తి తీస్తుంటే మరోవైపు నుంచి మేఘాలు అతివేగంగా దూసుకొస్తున్నాయి. ఈసారి వర్షం మా మీద పగబట్టిందనుకుంటా. అందుకే ఎప్పుడు పత్తి పంట పగిలిన తర్వాత అది తీసేలోపే వర్షం వచ్చి పత్తి పంటని తడిమేస్తుందండి. ఏం చేస్తాం చెప్పండి. రైతు ఎంతో కష్టపడి పండించిన పంట చేతికొచ్చే సమయానికి ఇలా జరగటం చాలా బాధాకరమైన విషయం అండి. మరియు నేను అలాగే వర్షంలో తడుచుకుంటూ ఇంటికి రావడం జరిగిందండి. ఇంటికి వచ్చిన తర్వాత వర్షం ఎలా కురుస్తుందో చూడండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. కొత్తగా పెట్టిన channel friends, like and subscribe చేసి కొంచెం ప్రోత్సహిస్తే చాలా బాగుంటుందండి. ఇలా వర్షాలు ఇలా రోజు కురవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. రైతుకు చాలా నష్టం ఉంటుంది. ఎంతో కష్టపడి పండించిన పత్తి పంటకు ఇలా జరగడం కూడా చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. ఈసారి అంతా నష్టమే తప్ప పండించిన పంటకి లాభం అనేది లేదు ఫ్రెండ్స్.